హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ టైం అయితే 11 అలా అవుతుంది. నేనైతే ఇంకా ఏం పని చేయలేదనమాట. వంట చేసి లడ్డూని స్కూల్కి పంపించాను. మా ఆయన అయితే పనికి వెళ్ళాడు, కానీ మళ్ళీ నేను ఇంకేం చేయలేదు. సో బ్రష్ చేసుకొని తినేసాను అనమాట. కొంచెం ఎందుకో నీరసంగా అనిపిస్తుంటే తినేసి ఇంకా బెర్రీని అయితే పడుకోబెడదామని పడుకోబెట్టాను, కానీ నేను కూడా పడుకునేసాను వాడితో పాటు కాసేపు అలా. ఇంకా 11కి అలా అయితే లేచి ఇంకా చెత్తలు అయితే తోసేసి సామాన్లు కొన్ని ఉన్నాయన్నమాట, అవి కడిగేసి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి అనేసి అయితే లేచాను. పడుకో ఉంటే అలానే టైం అయిపోతుంది, కానీ వర్క్ మాత్రం అవ్వదు. నిద్రపోతున్నా సరే సామాన్లు కడగకపోతే అవే గుర్తొస్తుంటాయి నాకు, కడగలేదు. కడిగితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చాలా ఉన్నాయి కడిగేటివి. సో ఇంట్లో ఆడవాళ్ళకి అంతే కదా, ఎక్కడున్నా పని కంప్లీట్ అయిపోతే కొంచెం హ్యాపీగా రిలీఫ్గా ఉంటుంది. లేదంటే పని మీదే ఉంటుంది అనమాట, ఎప్పుడు చేయాలి ఏంటి అనేసి. బెర్రీ అయితే పడుకో ఉన్నాడండి. నేనైతే ఇంకా లేచి ఫాస్ట్గా చెత్త అయితే తోసేస్తున్నాను. తోసేసి ఇంకా సామాన్లు అయితే కడగాలన్నమాట. వీడియో చూసేవాళ్ళు నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను మధ్యాహ్నం లంచ్కి అయితే ఉల్లగడ్డ క్యారెట్ కొద్దిగా ఉండే అనమాట. సో ఇంకా అవే కూరలాగా చేశాను, మసాలా కూరలాగా. ఈవినింగ్ అయితే సంగటి చేద్దాము అనేసి అయితే చేశాను, బాగుంటుంది అనేసి, కానీ నాకు కుదరలేదనమాట. దోశలోకి చపాతీలోకి కూడా బాగుంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. అందుకే కొంచెం గ్రేవీ ఉండేలాగా చేశాను అనమాట. మరీ పలుచగా చేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరు, అందువల్ల అయితే అలా చేశాను. ఇంకా అదైతే ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేస్తున్నాను. అలానే ఉండింది అనుకోండి మళ్ళీ నాకు నచ్చదనమాట. అందుకని కర్రీ చేసిన వెంటనే మళ్ళీ వేరే గిన్నెలోకి వేసేసి అది కూడా కడిగేస్తాను అనమాట, కొంచెం నీట్గా ఉంటుందనేసి. సామాన్లు అయితే ఫుల్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, సింక్ నిండా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కడిగేలోపు నాకు ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది ఈజీగా. ఈ మధ్య ఎక్కడ చూసినా యూట్యూబ్లో, అంటే నేను బ్లాగ్స్ చూస్తుంటాను కదా, ప్రతి ఛానల్లో బ్యాడ్ కామెంట్స్ అనమాట. ఫుల్ అసలు ఎక్కువైపోతున్నాయి, అందరూ రియాక్ట్ అయిపోతున్నారు. మరి ఎందుకు చేస్తున్నారో చేసేవాళ్ళు వాళ్ళకి తెలియట్లేదు. నా ఛానల్లో కూడా ఒక వీడియోకి వచ్చిందనమాట బ్యాడ్ కామెంట్. ఎలా పెడతారంటే అసలు అలా ఎలా టైప్ చేస్తారో కూడా తెలియదు అనమాట. ఎంత హర్టింగ్గా ఉంటుంది అసలు. ఫస్ట్ కామెంట్ అనమాట, ఫస్ట్ బ్యాడ్ కామెంట్ అనమాట నా ఛానల్లో. నాకైతే చాలా బాధేసింది. కొంతసేపు నేను ఆలోచించా, ఇంత అవసరమా, ఇలా తిట్టి పెట్టడం అవసరమా అనిపించింది అనమాట. సో కోపం కూడా చాలానే వచ్చింది, కానీ నేను కూడా రిప్లై ఇచ్చాను. మా ఆయన అయితే ఇంకా రిప్లై ఇంకా గట్టిగా ఇవ్వమని చెప్పాడనమాట. నేనే ఇంకా రిప్లై ఇచ్చేసి హైడ్ చేశాను అనమాట. చాలా బాధేసింది నాకైతే, ఎందుకండి ఇలా చేస్తారు కామెంట్స్ బ్యాడ్గా, మీకు ఏమొస్తుంది అసలు బ్యాడ్ కామెంట్స్ చేస్తే? సెల్ఫిష్, ఒక రాక్షసానందమా అది?
వీడియోస్ నచ్చకపోతే చూడకండి. ఎవరైనా కానీ, ఎవరి ఛానల్ అయినా కానీ, నా ఛానల్ అయినా కానీ వీడియోస్ నచ్చకపోతే చూడకండి. లేదా ఏదైనా నచ్చలేదు అంటే నార్మల్గా చెప్పండి, నచ్చలేదు ఇది చేంజ్ చేసుకోండి, ఇలా ఉండండి అనేసి అయితే ఎవరైనా తీసుకుంటారు కదా. అంతేగాని ఇష్టం వచ్చినట్టు అది ఇది అని బూతులు పెడతారనమాట. ఎలా పెడతారో మరి లేడీస్తో జెంట్స్ కూడా తెలియదు అసలు వాళ్ళు. నేనైతే కొంచెం సరే ఓకే అని లైట్ తీసుకున్నాను, కానీ కొన్ని ఛానల్స్లో అయితే ఇంకా ఎంత వల్గర్గా పెడతారంటే అసలు స్వామి మనుషులైనా ఇలా పెట్టేది అనిపిస్తుంది అనమాట. అలా ఉన్నారు జనాలు లోకంలో. ఏదైనా కానివ్వండి, యూట్యూబ్లో వ్లాగ్స్ కానివ్వండి, ఏ వీడియోస్ అయినా కానివ్వండి, అసలు ఒక షార్ట్ అయినా లాంగ్ వీడియో అయినా తీసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడం ఎంత కష్టమో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. కామెంట్స్ చేసే వాళ్ళు మాత్రం ఈజీగా చేసేస్తారనమాట. చేతిలో ఫోన్ ఉంది ఏమైనా రాసేయచ్చు అనుకొని చేస్తారు ఏమో మరి తెలియదు, కానీ అసలు తిరిగి వాళ్ళు నా మాట అంటే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఆ పెయిన్. ఊరికే ఒకరిని మనం అంటే అది మనకే తిరిగి వస్తుంది అనమాట. నేను అలానే ఫాలో అవుతాను, అందుకే ఎక్కువ దేనికి రియాక్ట్ అవ్వను అనమాట. మీరు పాజిటివ్గా హ్యాపీగా కామెంట్స్ పెట్టకపోయినా పర్లేదు, కానీ బ్యాడ్గా మాత్రం ఎవరికి పెట్టకండి దయచేసి. ఇంకా వీడియో విషయానికి వస్తే నేనైతే ఇంకా సామాన్లు అయితే కడిగేసాను అనమాట ఫాస్ట్గా. అప్పటికే మా ఆయన వచ్చేసాడు. టైం అయితే 1 అలా అయిపోయింది. ఇంకా బెర్రీ కూడా లేచేసాడు అనమాట. ఇంకా సామాన్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. బెర్రీకి అయితే వేడి నీళ్ళు పెడతా ఉన్నాను. పెట్టేసి కొంచెం షింక్ అది క్లీన్ చేసేసి ఇంకా ఆలోపు కాగిపోతాయి అనమాట. మా వారికి అయితే ఇంకా అన్నం పెట్టించేసి వాడికైతే స్నానం చేయించేద్దాము అనేసి అయితే పెట్టాను. మార్నింగ్ కానీ పని కంప్లీట్ అవ్వకపోతే నాకైతే అసలు ఆ రోజు ఏమీ బాగోదండి. అసలు వర్క్ చేసినట్లు కూడా ఉండదనమాట. ఎక్కడి పనులు అక్కడ ఉండిపోతాయి, లేజినెస్గా బద్ధకంగా అనిపిస్తుంది. అందుకే మార్నింగే చేసుకోవాలి అన్ని పనులు అనుకుంటాను, కానీ ఒక్కొక్క రోజు ఇలా అవుతూ ఉంటుంది. ట్రైప్యాడ్ లేకుండా వీడియోస్ నాకైతే చాలా కష్టంగా ఉందండి. లాంగ్ వీడియోస్ తీయడం అసలు కుదరట్లేదనమాట. ఫోన్ ఎక్కడ సెట్ అవ్వదు ఇక్కడ పెట్టడానికి, కొన్ని ప్లేసెస్లో మాత్రమే సెట్ అవుతుంది. అక్కడ మాత్రం వీడియోస్ సరిగ్గా రాదనమాట. క్వాలిటీ కానీ కలర్ కానీ అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకైతే కనుక. ఈ మంత్లోనే కొనుక్కోవాలని అయితే గట్టిగా ఫిక్స్ అయ్యాను ఖచ్చితంగా. ఇంకా మా ఆయన అయితే తినేస్తా ఉన్నాడు అనమాట. బెర్రీ చూడండి, ఇందాకే నిద్ర లేచాడు. వాడి ఫేస్ చూడండి ఎలా ఉందో. కాసేపటి వరకు నిద్ర మొత్తం అలానే ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళని వీడియో తీయమంటే వాళ్ళు సరిగ్గా తీయనే తీయరు. నాకైతే అస్సలు నచ్చదనమాట. కదిలిస్తూనే ఉంటారు మా ఆయన కానీ లడ్డు కానీ. దానివల్ల అయితే నేను వాళ్ళని కూడా అడగను అనమాట. ఇంట్లో ఉన్నా కూడా అడగను, సరిగ్గా తీయరు ఎందుకు ఊరికే అనేసి అయితే. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. లడ్డూని కూడా స్నానం చేయించేసి తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా కాసేపు అలా ఆడుకుంటూ ఉన్నాం ఇద్దరము. భలే నవ్వుతాడండి క్యూట్గా అసలు. 4 4 పళ్ళు వచ్చాయన్నమాట. పైన 4 కింద 4. ఇంకా పళ్ళు వస్తూ ఉన్నాయి. దవడ పళ్ళు కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట.
మాటలు కూడా చాలా క్యూట్గా చెప్తూ ఉంటాడు, వచ్చి రాని మాటలు అనమాట. చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఎలా నవ్వుతున్నాడో చూడండి. నాకైతే ఇంకా మధ్యాహ్నం రైస్ తినబుద్ధి అవ్వలేదనమాట. మార్నింగ్ రైసే తిన్నాను, టిఫిన్ ఏం చేయలేదు. అందువల్ల అయితే మధ్యాహ్నం దోశ వేసుకుంటున్నాను ఆపోజిట్గా. కూరలేకి బాగుంటుంది, టేస్ట్ చేద్దాం ఒకసారి అనేసి అయితే రెండు వేసుకొని తిన్నానమాట. ఊరికే పెట్టాను టీవీ, ఏమైనా మూవీస్ వస్తున్నాయేమో అనేసి అయితే సడన్గా దేవి మూవీ వస్తూ ఉండింది. నాకైతే చాలా ఇష్టం ఆ మూవీ అంటే, అసలు బోర్ అనిపించదు అనమాట. ఎన్నిసార్లైనా ఇప్పుడైనా ఎన్నిసార్లైనా చూస్తాను, అంత ఇష్టము. సో ఇంకా నేను చూస్తా హ్యాపీగా కొన్ని అయితే బట్టలు ఉంటే మడత పెడతా ఉన్నానమాట. బెర్రీ అయితే పైకి వెళ్ళిపోయాడు. కాసేపు కాసేపు వెళ్తాడు, ఉండేసి వస్తాడు, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ వస్తాడు, అలా తిరుగుతూ ఉంటాడనమాట వాడైతే. మూవీ అయితే అయిపోవచ్చిందనమాట. లాస్ట్లో పెట్టాను నేను అనుకోకుండా, ఇంకా అయిపోయింది మూవీ అయితే, లాస్ట్ సీన్ అనమాట. ఇది వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.